హాయ్ అండి, అందరికీ నమస్కారం. టోర్నమెంట్లో బావ బావమర్దులది ఒకసారి సీజన్ వన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు సీజన్ టూ. అయితే ఫస్ట్ సీజన్ వన్ మొత్తం అయిపోయిన తర్వాత సెమీఫైనల్ ఉంటుంది, ఫైనల్ ఉంటుంది అనేసి అనుకున్నాం. కాకపోతే అట్లా కాకుండా ఇటు ఇటు ఆరు తిండి పోటీలు, తర్వాత ఇటు కూడా ఆరు తిండి పోటీలు అయిపోయిన తర్వాత ఎవరికి ఎక్కువ పాయింట్లు ఉంటాయో వాళ్ళకు సెమీఫైనల్, ఫైనల్ అట్లా ఉండబోతా ఉన్నదనమాట. ప్రతి ఒక్కరికి గెలుపు ముఖ్యము. ఆల్రెడీ బావ ఇంకా మమత రెండు రెండు పాయింట్ల ఆధిక్యంతో ఉన్నారనమాట. అన్నయ్య నేను మాత్రం ఒక్కొక్క పాయింట్తోని ఉన్నామన్నమాట. మేము పాయింట్లు గెలుచుకోవాలి, వీళ్ళు ఇంకా మున్ముందుకు వెళ్ళాలని అనమాట. ఇప్పుడు బావ బావమరుదులకు తిండి పోటీ. ఫుడ్ వచ్చేసి కడక్నాథ్ బిర్యానీ అనమాట. కడక్నాథ్ కోడి అంటే బాగా ఇష్టం, అన్నయ్యకి కూడా ఇష్టం అయిపోయింది అనమాట. ఈ కోడి నల్లగా ఉంటుంది, నల్లగుడ్డు, నల్ల నల్ల రక్తం, అన్ని ఆరోగ్యానికి చాలా మంచిది.
అయితే బిర్యానీ బిర్యానీ వన్ వన్ కేజీ వచ్చింది, వన్ వన్ కేజీ పెట్టుకున్నాము. ఏం తీసేయకుండా వన్ వన్ కేజీ పెట్టుకున్నాము.
ఉమ్,
ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. నల్ల రక్తం, నల్ల మాంసం, నల్ల బోన్ ఉండబట్టి మంచిదట. మరి ఎందుకు మంచిది అనేది కూడా మాకు తెలియదు.
ఉమ్,
దాన్ని ఇచ్చారు కాబట్టి వాళ్ళు చెప్తారు కాబట్టి మాకు తెలుసు. ఇది రాజా బేస్ నుండి తెచ్చుకున్నాము.
ఆ.
అక్కడ చాలా రుచికరంగా కడక్నాథ్ చికెన్ దొరుకుతుంది మనకు మంచిగా.
ఆ, వా- వాళ్ళే సాది ఈ నాటుకోళ్ళని కర్రీ రూపకంగా, బిర్యానీ రూపకంగా.
నువ్వు నువ్వు మాట్లా తర్వాత నువ్వు మాట్లాడుకుంటూ ఉండు, మేము స్టార్ట్ చేస్తాం తింటాం.
అవి ఫుల్ ఆకలితో ఉన్నారనమాట, అందుకోసం ఆత్రంగా ఉన్నారు. సరే మరి ఈ తిండి పొట్లో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం. స్మార్ట్ వాచ్ కోసం జరుగుతున్న ఈ టోర్నమెంట్లో స్మార్ట్ వాచ్ ఎవరు గెలుచుకోబోతున్నారు ఏందనేది చూద్దాము చివరి వరకు.
వన్ టూ త్రీ స్టార్ట్.
ఇప్పుడైతే ఇప్పుడు బాబా మర్దులకు ఫుల్ అంటే ఫుల్ ఆకలితో ఉన్నారు వీళ్ళైతే. అసలు అంటే పొద్దున్న నుంచి ఏం తినకుండా ఈ తిండి పోటీ అనేది మేము పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది అనమాట. అన్నయ్య అయితే మొత్తం కొబ్బరి నీళ్ళు, ఏదో సబ్జా గింజలు అవి మాత్రమే తాగిండట. ఆ బావ మాత్రం రెండు ఇడ్లీలు తిన్నాడు అనమాట. అట్లా కడుపు ఖాళీ ఉంచుకొని ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాం తిండి పోటీలో.
ఎంజాయ్ అవ్వ చేతాళ్ళు.
అన్నయ్య ఎట్లుంది కడక్నాథ్ చికెన్ బిర్యానీ?
Thums up. అన్న ఎట్లుంది బిర్యానీ? థమ్స్ డౌనా?
అయితే ఇది వరకు కడక్నాథ్ కర్రీ తిన్నాం కానీ కడక్నాథ్ బిర్యానీ తినలేదు. అందుకోసమని ఈ టోర్నమెంట్లో కడక్నాథ్ బిర్యానీ ఉండాలని చెప్పేసి ఈ ఫుడ్ని నిర్ణయించుకున్నాం అనమాట. అది షుగర్లు, బీపీలు ఇవన్నీ కంట్రోల్ ఉంటాయట ఈ నాటుకోడి తినడం వల్ల, కడక్నాథ్ కోడి తినడం వల్ల. అయితే మనం తినే బాయిలర్ కోడి కన్నా ఈ నాటుకోడి ఏదైతే ఉందో అది చాలా మంచిది ఆరోగ్యానికి. ఎన్నిసార్లు తిన్నా ఏం కాదు, మళ్ళీ బలమే వస్తుంది. ఆ బొక్కల సూప్ పెట్టుకుంటే కూడా బలమే వస్తుందట.
కానీ నవ్వడే ఇబ్బంది అనిపిస్తుంది.
నమలడం ఇబ్బంది అనిపిస్తుందట. మా ఆయన ఇంట్లో చికెనే ఇంకా బాగా ఉడికించు, ఇంకా బాగా ఉడికించు అని అంటాడు. కాకపోతే ఈ కడక్నాథ్ చికెన్ మాత్రం ఆ బావకి ఏమనిపించదు, ఇంకొంచెం ఉడికిస్తే బాగుండని ఏమనిపించదు, ఎందుకంటే అది అట్లనే ఉడుకుతుందట.
బయట తిండి కాబట్టి అట్లనే ఉంటది.
ఎంత ఉడికినా ఇట్నే ఉంటుంది ఇది.
అయితే అది అంతే ఉంటుందట, ఆ ఉడకడము అదంతా అంతే ఉంటుందట. అందుకోసమని ఇక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మా ఆయన ఇష్టం చేసేసుకున్నాడు.
మమతా నీకేమనిపిస్తుంది రా, ఎవరు గెలుస్తారని అనిపిస్తా ఉంది? నీకు ఎవరు గెలవద్దు అనిపిస్తుంది?
ఆకలి అవుతుంది.
ఎందుకంటే నువ్వు ముందున్నావు కదా ఈ టోర్నమెంట్లో, రెండు పాయింట్లతో నువ్వున్నావు, రెండు పాయింట్లతో బాగున్నాడు.
ఏమనిపిస్తుంది అంటే కొద్దిసేపు వండుకుంటే మంచిగా ఉండు అనిపిస్తుంది.
అయ్యో రామా, అయితే నిద్ర లేకపోతే చాయ్ మా మమతకు.
అమ్మో,
నేను ఎప్పుడు తింటున్నా అనిపిస్తుంది.
ఇది ఇది కొరకుడు ఇబ్బంది ఉన్నది.
అయితే కొరకకు మింగేసేయ్.
నాకు ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎంత కొరకుడైనా ఇష్టమే.
నాకు బయట తిండి కాబట్టి ఎంత కొరకుడైనా ఇష్టమే.
అవునా, నీకు బయట తిండి ఇష్టమా?
ఎందుకంటే నాకు చక్కగా వేయరాదు కాబట్టి.
బావ కట్టర పిట్టర సౌండ్ వస్తుంది, నీ పందిరిపోతానే లేకపోతే నువ్వు బొక్క నిరగొడతానవా?
ఏదో ఒకటి జరుగుతుంది.
ఏదో ఒకటి జరుగుతుందా? అసలు ఎవరు ముందున్నారు? అన్నయ్య కమాన్ కమాన్,
అన్నయ్య నువ్వు కూడా కమాన్
ఏంటిరా,
కమాన్.
మీరిద్దరు మీరిద్దరు ముందుకెళ్ళాలని అనుకుంటారా? నీ సపోర్టు మళ్ళీ.
అన్నయ్య మూడో పాయింట్, చెరొక పాయింట్ తెచ్చుకోవాలి ఖచ్చితంగా.
అమ్మో, కడక్నాథ్ కర్రీ మనం వైట్ రైస్ పెట్టుకొని తింటాం కదా, అట్లా బాగుందా లేకపోతే కడక్నాథ్ బిర్యానీ ఇది డిఫరెంట్గా ఇట్లా బాగుందా?
ఎట్లనే ఎట్లయినా బాగానే ఉంటుంది.
కొంచెంసేపు అయినాక ఒక అర్ధగంట చర్చ పెడదాం.
అర్ధగంట చర్చ పెడదా?
నాకు చెవులు వినబడతలేవు.
తిను.
ఇప్పుడు మాట్లాడియకుండి అయిపోయాక అర్ధగంట చర్చ పెడదామనేసి అంటా ఉన్నారు.
ఆ లోపల అన్నయ్యకు నోరు లోపల నమలస్తలేదు, అంటే మరలే వస్తలేదు దాన్ని గుడ్డుని.
అయ్యో, అయినా మరలిస్తాడు, ఆల్రెడీ ఆమ్లెట్ ఎత్తాడు ఎల్లగా.
ఓడిపోయినావా?
ఓడిపోయినా ఒప్పుకుంటే ఓకేనా?
రెండు తింటారు.
ఏ మొత్తం అయిపోయినా. ఇగో అది లేదు, ఇగో మసాలా మసాలా, ఇగో బొక్క. అదే ఇప్పుడు
టైం వేస్ట్ చేయద్దు,
ఇక
తినండి తినండి.
బావకు మసాలాతో ప్రాబ్లం, ఆ ముక్కను వదిలేయడు, ఎందుకంటే అబ్బో గింత రేటు పెట్టి తెచ్చింది తినాలని తింటాడు, కానీ ఆ మసాలాలతో ప్రాబ్లం.
మసాలా.
అసలు రేట్ అని కాదు కానీ దానికి అది ఉన్నది కదా, మీట్ ఉన్నది కాబట్టి.
ఆరోగ్య ప్రయోజనమా?
ఏ కష్టపడతాడు అన్నయ్య.
అన్నయ్య నీకు ఇప్పుడు ఒక పాయింట్ వచ్చిందంటే వీళ్ళతో సమానంగా.
అన్నయ్య సమానం వద్దు మనకు, కానీ ఫాస్ట్గా
బావకు ఒక పాయింట్ వస్తే మళ్ళీ ఎక్కడికో పోతాడు, ఇక ఆధిక్యంలో ఉంటాడు బావనే. ఈ టోర్నమెంట్లో మూడు పాయింట్లతో ఆధిక్యంలో ఉంటాడు.
మేము మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం కానీ మీరు రారు.
అయ్యో డిన్ డిన్ డిరి డిన్ డిన్ డిరి డిన్ డిన్ డిరి అన్నట్టు.
నిలువ నిలువ ఇక
అయ్యో ఏంటిది అది, కట్టరం పిట్టరం సౌండ్ వచ్చింది.
బోన్ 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 వచ్చినట్టుంది.
అయ్యో బొక్క పండ్ల బొక్క పళ్ళు అయితే అయిపోలేదు.
ఇంకున్నాయి అందులో, అవి తుక్కు తుక్కు అయినట్టున్నాయి.
అయ్యో పెట్టు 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 పెట్టు.
ఓకే డన్.
అయ్యో బొక్క రాకపోతే అసలు బావలే విన్ను. అన్నయ్య రెండు పాయింట్ల ఆధిక్యం ఇప్పుడు నువ్వు వీళ్ళిద్దరికి సమానంగా ఉన్నావు, ఇక నీకు ఎదురే లేదు ఇక.
ఎదురేమున్నది
అంటే మీకు సమానం అయిపోయింది ఇక అంటున్నా.
గంతే ఇక క్లోజ్ చేద్దామా?
ఎందుకు బాధల మాటలు వస్తలేవా?
అదే ఇక వీనికి రెండు పాయింట్లు, నాకు రెండు పాయింట్లు ఉన్నాయి. Okay, no problem.
అవి వేసుకొని తిరగచ్చు.
నీకే ఒక పాయింట్,
ఏమైంది మా బ్లాస్ట్ బొక్క
ఒక పా ఒక
ఆ
వచ్చింది కదా.
పాయింట్
బొక్క వచ్చింది, ఆ బొక్క వచ్చి కట్ట కట్ట కానీ ఆ లాస్ట్కి నేను నీళ్ళు వస్తుంది ఇక నీళ్ళు అప్పటిదాకా ఆస్వాదించుకుంటూ తిన్నా, ఏం కాదు వీని మీద గెలుస్తా ఈజీగానే ఆస్వాదించుకుంటూ తిన్నా, ఏదో కుందలు తాబేలాగా అయిపోయింది.
ఒక పాయింట్ ఎండిపోతా. అవును
ఆస్వాదించుకుంటూ తిని లాస్ట్కి ఇక బుక్ ఇలా ఒక్క రెండు బుక్కలు గట్టిగా వేసి కాదు నీళ్ళు పోతే అయిపోతాను అనుకున్నా, అంతలే కదా ఆ బొక్క వచ్చి కట్ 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 అని నాకు అడ్డం అయిపోయింది అది.
అన్నయ్య ఆనంద
కొంచెం తేడా మంచిగా నాకు ప్లస్ అయింది. ఆ బొక్క అడ్డం వచ్చుడు నాకు ప్లస్ అయింది.
ఆనందోత్సాహం.
ఏ మా బావ మీద ఆనందమే, అదేం లేదు కానీ
గెలిచినప్పుడు ఎందుకంటే వీడు గెలిచినప్పుడు ఇట్లానే చెప్తాడు ఎక్కువ, ఓడిపోయినప్పుడు కొంచెం వేరే తీరు చెప్తాడు కానీ గెలిచినప్పుడు ఇట్లా చెప్తాడు ఖచ్చితంగా.
అమ్మా అప్పుడేమో గెలుపు ఓటములు సహజం అని ఒక మంచి డైలాగ్ ఉంటది, అదే రిపీట్ టెలికాస్ట్
అవును.
ఏ ఆ డైలాగు నేను ఎప్పుడు చెప్పలే.
అవుతా.
కాకపోతే ఏంటంటే ఇక బావ మీద గెలిచినా గెలవకున్నా నేను గెలిచినట్టే. కానీ
అట్లా నువ్వు గెలిచినట్టేనా?
సరే అనే తర్వాత చెప్తామన్నారు కదా, మరి ఎట్లున్నది ఈ కడక్నాథ్ బిర్యానీ? కడక్ కడక్ ఉందా?
కడక్నాథ్ బిర్యానీ సూపర్ టేస్ట్ మంచిగా ఉన్నది. కాకపోతే ఈ పోటీలలో ఏమైతుందని అంటే ఇది నవ్వులుడు బాగా ఇబ్బంది అనిపిస్తుంది.
అయ్యో
అంటే
నవ్వులి నవ్వులు తినాలే.
నీ నీ దగ్గర నుంచి కూడా
నా నార్మల్గా చికెన్ అయిందనుకో తొందరగా ఇట్లా నవలి మింగచ్చు. ఇదేంటంటే కొంచెం ఆ,
ఇది తోలుతో పాటు ఉంటది కాబట్టి అట్లా. నీకు ఎట్లా అనిపించింది బావా? నేను ఈ కడక్నాథ్ అయితే ఫేవరెట్.
సరిపోలే.
అవి సరిపోలేదట
అంటే ఇంకొక అంటే కేజీ కూడా సరిపోలేదు అనిపిస్తుంది దీనిలో అయితే.
ఇంకొక హాఫ్ కేజీ అయితే
ఇంకా.
అంటే మనం ముక్కలతో సహా జోకినాం కదా, మనం ఏది కూడా ముక్కలతో సహా జోకం ఎప్పుడైనా. ముక్కలతో సహా కేజీ జోకుడు ఇంకా సరిపోలేదు అనిపిస్తుంది, ఎందుకంటే కడక్నాథ్ కదా.
మళ్ళీ ఫుల్ ఆకలితో ఉన్నారు అసలు, ఏం తినకుండా ఇట్లా.
పొద్దున్న నుంచి ఒక కొబ్బరి బొండం తాగిన అంతే.
గెలుద్దామనే ప్లాన్ చేసిండు అసలు ఇచ్చి నేను.
ఆ, పొద్దున్న నుంచి కొబ్బరి బొండం ప్లస్ ఏంటి మన లెమన్ వాటర్లో అది సబ్జా గింజలు
లెమన్ వాటర్ సబ్జెక్ట్.
సబ్జా గింజలు.
అది కొంచెం అది కొంచెం తాగి సైలెంట్గా ఉన్నా.
అయితే ఇట్లా మేము ఏదైనా ఫోన్ మాట్లాడుకుంటే వేరే ముచ్చట కన్నా టోర్నమెంట్లో నెక్స్ట్ టైం తిందాము, ఇది ఇట్లా డిసైడ్మెంట్, అది అట్లా డిసైడ్మెంట్, తొందరగా ఇది చేయాలి, ఓకే తినకుండా మొత్తం ఇప్పుడు అందరం అంటే నేను కూడా ఇప్పుడు కడుపు ఖాళీ ఉంది, మమత కూడా కడుపు ఖాళీ ఉంది, బావ అక్కడ రెండు ఇడ్లీలు తిన్నాడు అన్నమాట. అది కాకపోతే
ఆ చెల్లె అయితే కడుపు కాలే తిన్నదట, అయినా కానీ నర్వస్ అయింది ఇప్పుడు ఆకలికి.
నేను కూడా కొంచెం నేను కూడా కొంచెం అలా తిన్నా.
ఇది టోర్నమెంట్లో ఇప్పుడు అన్నయ్య రెండు విన్ అయి ఉన్నాడు, వీడు ఆల్రెడీ.
ఇప్పుడు అర్ధ గంట మాట్లాడదాం మనం, నో ప్రాబ్లం.
అమ్మ ఆకలి అవుతుంది ఇక్కడ.
మాట్లాడాలి నో ప్రాబ్లం. మనం స్టార్టింగ్ తినేటప్పుడు మాట్లాడతలేను మాట్లాడతలేనంటే ఆల్రెడీ ఆకలి కొద్దీ ఉన్నాం కదా.
మాటలు వస్తాయి. అవును
అవునవును.
ఉమ్, ఇప్పుడు ఇరగ తిన్నాక కూడా మాటలు రావు కానీ.
ఏ మాట్లాడుతున్నాం కదా, మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది. ఇదండి మొత్తానికి తిండి పోటీ మొత్తం ఏ ఏడో తిండి పోటీ అయిపోయిందా?
తిండిపోటీ
ఏడవ ఏడవది ఇది.
ఏడవ తిండి పోటీ అయిపోయింది. ఏడవ తిండి పోటీలో అయిపోయిన తర్వాత పాయింట్స్ బట్టికి వచ్చేసి నేను రెండు, కిరణ్ రెండు, వర్షిని ఒకటి, నువ్వు రెండు, చెల్లె రెండు.
ఒకటే.
ఉమ్.
నేను ఒక్కదాన్నే ఇప్పుడు ఒక పాయింట్ తో ఉన్నా. నెక్స్ట్ తిండి పోటీల్లో మా మర్దలతో పోటీ పడి నేను ఒక్క పాయింట్ గెలుచుకుంటున్నా, వీళ్ళ అంటే అందరితో సమానంగా అయితేనే కానీ చూడాలి.
ఆ, కాదు ఇప్పుడు అక్క నెక్స్ట్ పాయింట్ వచ్చింది అనుకో అందరూ సేమ్.
అందరికి
కొట్లాట ఘోరంగా ఉంటుంది ఇక, ఇక కొట్లాట ఘోరంగా ఉంటుంది.
అవును అవును.
నేను అసలు ఇప్పుడు పాయింట్ అసలు ఇట్లా కాకపోతుండే, కొంచెంలో మిస్ అయింది, లేకుంటే నా నేను ఆల్రెడీ ఫైనల్కి వెళ్ళిపోదు అయిపో.
అంటే అవును అవును అవును
లాస్ట్ మూమెంట్ లో నీకు బొక్క వచ్చింది బాబా,
బొక్క వచ్చింది.
ఉం.
లేకపోతే అసలు ఘోరం.
తక్కువ అని ఇట్లా సౌండ్
అయిపో
వచ్చింది.
వచ్చింది కదా.
అవును, మీరు
కట్
ఇక అక్కడ కొంచెం డిలే అయిపోయింది.
తింటుంటే పట్ పట్ సౌండ్ వస్తుంది.
సేమ్ వచ్చినాం, ఈక్వల్ టు సేమ్ వచ్చినాం. కాకపోతే ఏంటంటే కొంచెం బొక్క నాకు ప్లస్ చేసింది.
నేను ఎప్పుడైనా మంచి తిండి పోటీ ఉంటే ఇంకోటి ఏంటంటే ఆస్వాదించబుద్ధి అవుతుంది, అవి ఆస్వాదించుకుంటే తినబుద్ధి అవుతుంది.
ఎందుకు ఈ మధ్యలో
అదొకటి నా మైనస్ అవుతుంది నాకు కూడా.
ఎందుకో ఈ మధ్యలో అట.
మరి అట్లనే అట్లనే తినాలి, ఎందుకంటే ఇక తిని వేస్ట్ కదా, ఏదో అక్కలు ముక్కలు తింటే.
ఇది
ఇప్పుడు అన్ని మాట్లాడతారు కానీ ఆకలితోనేమో మేము
అయ్యో వింటున్నారు
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మేము ఘోరంగా ఆకలితో ఉండంగా మీరు మాట్లాడతారా లేదు.
ఆ, మీరు సోది పెట్టినట్టు బాగా అనిపిస్తారు.
అయ్యో,
ఇది ఓకే రండి. మరి ఇంతవరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. నెక్స్ట్ తిండి పోటీ ఈ ఏ- దేనికోసం, వాచ్ కోసం, స్మార్ట్ వాచ్ కోసం జరుగుతున్న ఈ సమరంలో నెక్స్ట్ తిండి పోటీ వీళ్ళది రాబోతుంది, వర్షం చెల్లెది రాబోతుంది, తప్పకుండా చూడండి.
స్మార్ట్ వాచ్ కోసం.
ఇంతవరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.